ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ వెలిగించాల్సిన దీపం చాలా శక్తివంతమైన దీపం ఈ నారకిల దీపం ఇది కోటి రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో నారకిల దీపం వెలిగిస్తే శివానుగ్రహం వెంటనే కలుగుతుందని డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని కోరిన కోరికలు నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు ఈ నారకిల దీపానికి ఎంతో శక్తి ఉంటుంది కొబ్బరి చెప్పులో వెలిగించి దీపాన్నే నారికేల దీపం అని అంటారు కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది కొబ్బరికాయలు త్రిమూర్తులు కొలువై ఉంటారట కాబట్టి ఈ శక్తివంతమైన కార్తీక మాసంలో నారికేళ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అలాగే కార్తీక మాసంలో పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమశివా అని కామెంట్ చేయండి ఇక కార్తీక మాసంలో చేసే దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది విశేషంగా ఈ కార్తీక మాసంలో నారకిల దీపాన్ని వెలిగిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే నారికెల దీపాన్ని వెలిగించవచ్చు ప్రదోషకాలంలో వెలిగిస్తే ఇంకా మంచిది మరీ ముఖ్యంగా కార్తీక సోమవారాల్లో నారికేళ దీపాన్ని వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ నారికేళ దీపాన్ని వెలిగించేవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి అలాగే ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళతో ఇంటిని శుద్ధి చేసి పూజ గదిని అందంగా అలంకరించుకోండి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేళ దీపాన్ని వెలిగించాలి పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకొని సాంప్రదాయ వస్త్రాలు ధరించాలి ఇక మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలతో అందంగా అలంకరించుకోండి జిల్లేడు పువ్వులు గన్నేరు పుష్పాలు చామంతి పువ్వులు సన్నజాజులు నీలం రంగు శంఖు పుష్పాలు మల్లె పువ్వులు ఇలాంటి పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది ఈ విధంగా శివుణ్ణి అందంగా అలంకరించి మీ పూజ గదిలో కొన్ని అక్షంతలు పెట్టుకోండి అలాగే ఒక రాగి చొమ్ము నిండా నీళ్ళు పోసి మీ పూజ గది ఈశానంలో పెట్టుకోండి ఈ నారికల దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకోండి ఆ ముగ్గు పైన ఒక ఇత్తడి పల్లెం కానీ రాగి పల్లెం కానీ పెట్టుకోండి ఆ పల్లెం చుట్టూ ఐదు చోట్ల గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి అలాగే పల్లెం మధ్యలో గంధంతో స్వస్తి గుర్తును వేయండి తర్వాత గుప్పెడు బియ్యం తీసుకొని ఆ పల్లెంలో బియ్యం పోసుకోండి నారికెళ్ళ దీపం వెలిగించడానికి ఈ విధంగా పళ్ళెం సిద్ధం చేసుకోండి ఇత్తడి పళ్ళెం లేని వారు విస్తరాకును ఉపయోగించండి ఇప్పుడు ఒక మంచి కొబ్బరికాయని తీసుకోండి ఈ కొబ్బరికాయని ఖచ్చితంగా శుద్ధి చేయాలి పసుపు నీటితో కొబ్బరికాయని శుభ్రం చేసి శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయని పగలగొట్టండి కొబ్బరికాయ సమానంగా పగిలేలాగా చూసుకోండి మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకొని ఆ కొబ్బరి చిప్పకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిను కానీ నువ్వుల నూనె కానీ పోయండి ఆ తర్వాత రెండు ఒత్తులను ఒకటిగా కలిపి మూడు దీపం జ్యోతులు వెలిగించాలి తూర్పు వైపుకు ఒక జ్యోతి ఉత్తరం వైపు రెండో జ్యోతి ఇక ఈశాన్యం వైపు మూడో జ్యోతి వెలిగించాలి అంటే మొత్తం మీద ఆరు ఒత్తులతో దీపం వెలిగించాలి అయితే ఇలా వెలిగించలేని వారు ఐదు ఒత్తులను ఒకటిగా కలిపి ఒకే జ్యోతిని వెలిగించవచ్చు దీన్ని నారికెళ్ళ దీపం అని అంటారు ఈ దీపాన్ని శివుని చిత్రపటానికి ఎదురుగా వెలిగించాలి లేదా శివలింగానికి ఎదురుగా వెలిగించవచ్చు ఈ నారికెల దీపాన్ని పుష్పాలతో అలంకరించి శివునికి హారతి కర్పూరం సమర్పించి అలాగే నారికెల దీపానికి కూడా హారతి ఇచ్చి దీపానికి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి ఈ నారికెల దీపం వెలిగించగానే ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి ఇక పూజలో శివునికి నైవేద్యంగా ఈ దీపం పక్కనే రెండవ కొబ్బరి చిప్పను పెట్టి అందులో పంచదార వేసి శివునికి నైవేద్యంగా సమర్పించండి అంటే ఒక కొబ్బరి చెప్పుతో నారికెల దీపం వెలిగించి మరో కొబ్బరి చెప్పులో నైవేద్యానికి సమర్పించాలి ఈ విధంగా నారికెల దీపాన్ని వెలిగించాలి ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ రెండు కొబ్బరి చెప్పును తీసి ఎవరూ తిరిగిన ప్రదేశంలో పడేయాలి లేదా ప్రవహించే నదిలో పడేయండి అలాగే పల్లెంలో ఉన్న బియ్యంతో పొంగలి తయారు చేసి మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించండి లేదా ఆ బియ్యంతో అక్షంతలు తయారు చేసుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఇక ఈ నారికేల దీపాన్ని ఎక్కడ వెలిగించాలని చాలామందికి సందేహం వస్తుంది మీ పూజ గదిలోనే ఈ దీపాన్ని వెలిగించవచ్చు అలాగే శివాలయంలో కూడా ఈ నారికెళ్ళ దీపాన్ని వెలిగించవచ్చు అదేవిధంగా తులసికోట ముందు కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు ఈ నారికెల దీపాన్ని సాయంత్రం సమయంలో వెలిగిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది ఇద ఈ దీపాన్ని ఎప్పుడైనా వెలిగించవచ్చు మరీ ముఖ్యంగా కార్తీక సోమవారం మరియు కార్తీక పౌర్ణమి రోజున వెలిగిస్తే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది ఈ విధంగా ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివునికి ఇష్టమైన నారికేల దీపాన్ని వెలిగించి అష్టైశ్వర్యాలను సిరి సంపాదనను సులభంగా పొందండి ఇక ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే భోగభాగ్యాలు సిద్ధించి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఈ పరిహారాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం కార్తీక మాసంలో చేసే నది స్నానాలకు ఉపవాసాలకు అలాగే దాన ధర్మాలకు ఎంతో విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే పుణ్యనదులు స్నానం చేయండి సకల పాపాలన్నీ వెంటనే నశించి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది అలాగే ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే ఆడవారికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది అలాగే మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి ఒక్క కార్తీక సోమవారం ఉపవాసం ఉన్న పుణ్య ఫలితం లభిస్తుంది ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో గృహ ప్రవేశాలు చేస్తే చాలా మంచిది ఎవరైతే గృహ ప్రవేశాలు చేస్తారో అలాంటి ఇళ్లల్లో దాన ధర్మాలకు దాన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ ఇళ్ళంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాన్ని పొగను వేయండి మీ ఇంటి కొన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది ఈ నెల రోజులు దీపారాధన చేయలేని వారు కనీసం కార్తీక సోమవారం కార్తీక ఏకాదశి ద్వాదశి అలాగే పౌర్ణమి తిథుల్లో నియమనిష్టలతో ఉపవాసం ఉండి శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందట అలాగే ప్రతి కార్తీక సోమవారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా దీపాలు వెలిగించాలి అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తి గుర్తును గీయండి మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి విశేషంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని వెలిగించాలి ఆకాశ దీపాన్ని వెలిగించిన ఆకాశ దీపానికి నమస్కారం చేసుకున్న కొన్ని వేల రెట్లు పుణ్య ఫలితం లభిస్తుందంట ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి గంగాజలం లేని వారు నీటిలో పసుపు కలిపి స్నానం చేయండి జాతక దోషాలన్నీ కూడా తొలిగిపోయి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి అలాగే ఈ నెలలో తప్పనిసరిగా గోమాతను ఎక్కువగా పూజించండి గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి గోవుకు ఆహారాన్ని తినిపించడం గోవుకు ప్రదక్షిణ చేయడం ద్వారా ముక్కోడి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది అలాగే ఈ నెలలో తప్పనిసరిగా రావి చెట్టును పూజించాలి రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి రావి చెట్టు కింద దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి అలాగే రావి చెట్లకు పచ్చి పాలు పోసి నమస్కారం చేసుకుంటే జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి విశేషంగా కార్తీక పౌర్ణమి నాడు పగలంత ఉపవాసం ఉండి శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే సమస్త పాపాలని నశించి ఇక జీవితాంతం భోగభాగ్యాగాలు చేకూడతాయని మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం ఇక ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా స్త్రీలు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేయాలి బియ్యపిండితో పిండితో ముగ్గు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది అలాగే ఈ నెలలో చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది పేదలకు ఆహారాన్ని దానం చేయడం అలాగే వస్త్రదానం చేయడం ద్వారా శివానుగ్రహం వెంటనే కలుగుతుంది తెలుసుకున్నారు కదండి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ వెలిగించాల్సిన దీపం ఏమిటి అనేది ఈ నారికేల దీపం చాలా కోటి రెట్టు పుణ్య ఫలితం అనేది కలుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో ఓం నమ శివాయ మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్లైకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి థ్యాంక్ యూ